దళిత బంధు రెండో విడత నిధులను వారం రోజుల్లో విడుదల చేస్తామని తెలిపిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలిపారు దళిత బంధు రాష్ట్ర సాధన సమితి అధ్యక్షులు కోగిల మహేష్. సోమవారం పరకాల నియోజకవర్గ కేంద్రంలో దళిత బంధు సాధన సమితి రాష్ట్ర స్థాయి సమావేశం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏకు కార్తీక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు కోగిల మహేష్ గారు హాజరై మాట్లాడుతూ, దళితుల జీవితాల్లో వెలుగులు నింపిన పథకం దళిత బంధు అని అన్నారు. దళిత బంధు నిధులను వారి అకౌంట్లలో జమ చేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, సహచర మంత్రులు కృషి చేయాలని కోరారు. దళిత బంధు ప్రవేశపెట్టిన గత ప్రభుత్వాల్లో లబ్ధిదారులకు ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిధులు ఫ్రీజ్ చేశారని, ఎన్నికలు అయిన నిధులు విడుదలలో జాప్యమైన నేపథ్యంలో ఎన్నో పోరాటాలు, ధర్నాలు చేస్తూ గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని కలిసి నిధులు విడుదల చేయాలని కోరిన నేపథ్యంలో వారు రెండో విడత నిధులను విడుదల చేస్తామని చెప్పడం హర్షణీయమని అన్నారు.
ఒకసారి అందరు చప్పట్లతో రెడీ ఉండాలి. ఒక నిమిషం. ఈరోజు రాష్ట్ర దళిత బంధు సాధన సమితి రాష్ట్ర కమిటీ తరఫున దళిత బంధు పథకాన్ని కొనసాగిస్తూ 2000 కోట్లు కేటాయిస్తూ, అలాగే రెండో విడత దళిత బంధు నిధులు 2 రోజుల్లో, వారం రోజుల్లో విడుదల చేస్తామని చెప్పినటువంటి మన దళిత బిడ్డ గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ఈ సభ నుండి ఏకగ్రీవ తీర్మానం, అభినందన తీర్మానం, గౌరవ తీర్మానం చేస్తూ వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని రాష్ట్ర కమిటీ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అయ్యా భట్టి విక్రమార్క గారు, మీరు వాస్తవంగా మా దళితుల్లో ఒక రాజకీయాలకు హుందాతనం తెచ్చినటువంటి ఒక నాయకులు. పార్టీలు వేరైనా మిమ్మల్ని కడుపులో పెట్టి మేము అందరం కాపాడుకుంటాం. మీరు మరిన్ని ఉన్నత పదవులు పొందే విధంగా మన దళిత జాతి బిడ్డలందరం, ఉపకులాలం, కులాలం అందరం మీకు తోడుంటాం. అయ్యా, కేవలం మీరు చేసిన ప్రకటన వల్ల ఈరోజు రాష్ట్రం మొత్తం దళిత బిడ్డలందరూ మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నారు. ఎందుకంటే చిన్న చిన్న బతుకులు, చిన్న చిన్న కుటుంబాల్లో చిత్రం.